గౌరవ శాసనసభ్యులు రాజానగరం mla గారు బత్తుల బలరామకృష్ణ గారిని.
అధ్యక్ష, ఈ యొక్క టూ జీరో ఫోర్ సెవెన్ విజన్తో కూడినటువంటి మంచి బడ్జెట్ను పెట్టామని చెప్పి మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా సంతోషంతో ఉంది బడ్జె అధ్యక్ష. గత ప్రభుత్వం చూస్తే ఈ యొక్క స్కూల్స్, కాలేజెస్, యూనివర్సిటీని కూడా చాలా బస్టు పట్టించింది అధ్యక్ష. ముఖ్యంగా స్కూల్స్ నాడు నేడు అని పెట్టి ఏ విధమైనటువంటి అభివృద్ధి చేయకుండా, ఎలాంటి కన్స్ట్రక్షన్లు కూడా చేయకుండా అన్ని మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. పిల్లలకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు, అదేవిధంగా వాళ్ళకి కావాల్సినటువంటి బుక్స్ కానీ స్టేషనరీ కానీ సక్రమంగా ఇవ్వకుండా, వాళ్ళకి ఇచ్చేటువంటి ఫర్నిచర్ కూడా సక్రమైన ఫర్నిచర్ ఇవ్వకుండా కూడా ఈ యొక్క వాళ్ళ బినామీ పేర్లతో కాంట్రాక్టులు చేసుకుని గత పాలకులు అంతా కూడా ఈ యొక్క స్కూల్స్లో ఉన్నటువంటి విద్యార్థులకు అన్యాయం చేశారు అధ్యక్ష. అదేవిధంగా చూస్తే మనకి యూనివర్సిటీ, మాకు ముఖ్యంగా రాజానగరం నియోజకవర్గంలో నన్నయ్య యూనివర్సిటీ ఉంది అధ్యక్ష. ఆ యూనివర్సిటీలో ప్రత్యేకించి వారి యొక్క రాజకీయంగా వారి బంధువులు ఎవరైతే అప్పుడు గత ఎమ్మెల్యే ఉన్నారో వారి బంధువుల్నే వైస్ ఛాన్సలర్ గాను, అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్ గాను, వారికి కావాల్సినటువంటి బంధువులు కావాల్సినటువంటి ఉద్యోగస్తులుగా వేసుకుని ఆ యూనివర్సిటీని అంతా కూడా భ్రష్టపట్టించారు అధ్యక్ష. అదేవిధంగా చూసినట్లయితే కాంట్రాక్ట్లన్నీ కూడా వాళ్ళ బినామీలకు ఇచ్చుకుని అక్కడ అన్ని విధాలుగా కూడా యూనివర్సిటీని భ్రష్టు పట్టించారు. ఆ యూనివర్సిటీ ఏ విధమైన ఎదుగుదల లేకుండా స్థాపించిన దగ్గర నుంచి కూడా అదే విధంగా ఉండిపోయింది అధ్యక్ష. ఖచ్చితంగా దాని మీద జరిగినటువంటి అక్రమాలన్నీ, దోపిడీల మీద కూడా సిఐడి ఎంక్వైరీ చేస్తేనే కానీ బయటికి రాదని చెప్పి గతంలో కూడా మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది అధ్యక్ష. ఈ యొక్క విద్య విషయంలో రాజానగరం నియోజకవర్గం చాలా వెనకబడి ఉంది అధ్యక్ష. ముఖ్యంగా జిల్లా హెడ్ క్వార్టర్లో ఇంటర్మీడియట్ కాలేజీ కానీ డిగ్రీ కాలేజీ కానీ గతంలో స్థాపించలేదు అధ్యక్ష. ఈ బడ్జెట్లో అక్కడ రాజానగరం నియోజకవర్గంలో రెండు డిగ్రీ కాలేజీల్ని స్థాపించి నన్నయ్య యూనివర్సిటీకి అధికమైనటువంటి నిధులు కేటాయించి ఆ యొక్క నియోజకవర్గంలో ఉన్న యూనివర్సిటీని అభివృద్ధి చేస్తారని చెప్పి ఈ యొక్క బడ్జెట్లో నిధులు కేటాయించాలని చెప్పి మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారిని కోరుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా గతంలో జరిగినటువంటి అక్రమాలన్నింటి మీద కూడా సిఐడి ఎంక్వైరీ చేసి ఆ యొక్క విద్యా వ్యవస్థని బాగు చేయాలని చెప్పేసి మరొకసారి మంత్రివర్యులు కోరుకుంటున్నాను. అదేవిధంగా వైద్యం విధానానికి వస్తే ఈ యొక్క గతంలో మనకి ఏదైతే రాజానగరం నియోజకవర్గమే కాదు రాష్ట్రం అంతా కూడా చూసాము, ఎక్కడ సరైనటువంటి మెరుగైనటువంటి వైద్యం లేని పరిస్థితి ఉంది అధ్యక్ష. ముఖ్యంగా మా రాజానగరం నియోజకవర్గంలో చూస్తే పిహెచ్సిలు ఉన్నాయి కానీ దాంట్లో సరైన మందులు పెట్టలేదు, సరైన స్టాఫ్ను కూడా ఇవ్వకుండా కూడా చాలా ఇబ్బంది పెట్టారు. చివరికి అంబులెన్స్ సర్వీసులు కూడా లేకుండా ఇబ్బంది పడినటువంటి పరిస్థితిని చూసాం అధ్యక్ష. ఇప్పుడే కొంచెం కొంచెం మెరుగుపడుతుంది. వెంటిలేటర్ల మీద ఉన్నటువంటి ప్రభుత్వాన్ని తీసుకొచ్చి మనం ఇప్పుడు నార్మల్ బెడ్ తీసుకొచ్చి ఆక్సిజన్ వారంతా వారు తీసుకునే విధంగా మన ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కానీ వైద్య రంగానికి ఇంకా మంచి నిధులు కేటాయించి మన ప్రభుత్వం ఒక అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి మంచి ప్రణాళికతో ముందుకు వచ్చింది అధ్యక్ష. ఇప్పుడు రాజానగరం నియోజకవర్గంలో ఒక సిహెచ్సి కూడా లేకుండా ఇబ్బంది పడుతున్నాం అధ్యక్ష. ఇందులో ప్రత్యేకించి నిధులు కేటాయించి మాకు సిహెచ్సిని ఒక ఏరియా హాస్పిటల్ని కూడా మాకు ఇవ్వాలని చెప్పేసి వైద్య శాఖ మంత్రి గారిని కోరుతున్నాను. ఈ యొక్క బడ్జెట్లో అనుకూలంగా అధిక నిధులు కేటాయించారు కాబట్టి, వైద్యానికి విద్యకి ప్రాధాన్యత ఇచ్చారు కాబట్టి అధిక నిధులు మా నియోజకవర్గానికి అందించాలని కోరుతున్నాను. ఎందుకంటే మా నియోజకవర్గం బాగా వెనకబడిన నియోజకవర్గం అధ్యక్ష. కేవలం వ్యవసాయం మీద మాత్రమే ఆధారపడినటువంటి నియోజకవర్గం మాది. ఈ వ్యవసాయానికి కూడా గత పాలకుల యొక్క నిర్లక్ష్యం వల్ల గత ప్రభుత్వంలో ఈ యొక్క వ్యవసాయానికి అన్ని విధాలుగా కుంటుపడింది అధ్యక్ష. ముఖ్యంగా చూస్తే మనకి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో శ్రీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఈ యొక్క పామాయిల్కి అన్ని విధాలుగా కూడా డ్రిప్ సిస్టమ్ ఉచితంగా ఇచ్చేవారు, మొక్కలను ఉచితంగా ఇచ్చేవారు, ఎరువులు పురుగుల మందులు సబ్సిడీతో ఇచ్చేవారు, ధాన్యం పండించే రైతులకు కూడా అన్ని రకాల యంత్రాలు పరికరాలు కూడా ఉచితంగా ఇచ్చేవారు. అలాంటి పరిస్థితులన్నీ మారిపోయినాయి. ఉద్యాన పంటలకి కూడా ఏదైతే తోటలు మామిడి జీడి మామిడి కూడా గిట్టుబాటు ధరతో కూడి పెంచుకోవడానికి కూడా సబ్సిడీలు అన్నీ ఇచ్చేవారు, మొక్కలు ఇచ్చేవారు, ఎరువులు పురుగుల మందులు ఇచ్చేవారు అధ్యక్ష. ఈ యొక్క పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో మొన్న జరిగినటువంటి వైసీపీ విధ్వంస పాలనలో ఈ యొక్క వ్యవసాయాన్ని అంతా కూడా కుంటుపడిపోయింది. ఏ విధమైనటువంటి అభివృద్ధి లేక ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు అధ్యక్ష. కాబట్టి ఈ యొక్క మంచి నలభై మూడు వేల కోట్ల రూపాయలని మనం ఇక్కడ వ్యవసాయానికి మన ఆర్థిక శాఖ మంత్రివర్యులు ఈరోజు కేటాయించి మనకి వ్యవసాయానికి పెద్దపీట వేశారు అధ్యక్ష. ఈ యొక్క వ్యవసాయానికి ముఖ్యంగా మాది వెనకబడినటువంటి నియోజకవర్గం కాబట్టి సాగునీరు లేదు అధ్యక్ష. సాగునీరు కాలువలు కూడా ప్రత్యేకించి అన్ని పూడికలన్నీ కూడా తీయకుండా ఉండిపోవడం వల్ల గత ఐదేళ్లు కూడా నిర్వీర్యం చేశారు అధ్యక్ష. అదేవిధంగా మాకు ఎత్తుకుపోతల పథకాలు ఉన్నాయి అధ్యక్ష. పుష్కర, పురుషోత్తపట్నం, చాగల్నాడు, వెంకటనగరం అని ఈ యొక్క ఎత్తుపోతల పథకాల్లో కూడా కనీసం మోటార్లు రిపేర్ చేయనటువంటి పరిస్థితి గత పాలనలో ఉండేది.
మంత్రి గారికి
అదేవిధంగా చూస్తే కాలువలు ఎక్కడ కూడా తట్ట మట్టి కూడా పూడికలు తీయకుండా కూడా రైతులకు అన్యాయం చేశారు అధ్యక్ష.
ఫైనాన్స్ మినిస్టర్ కేసీఆర్ గారు.
అది కూడా మన ఇరిగేషన్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో పెట్టాము అధ్యక్ష. అది కూడా దానికి నిధులు కేటాయించి ఆ యొక్క ఇరిగేషన్ పనులన్నీ కూడా పూర్తి చేసి ఎత్తుపోతల పథకాలు సక్రమంగా మనం అమలు చేసినట్లయితే చివరి ఎకరానికి కూడా ఏదైతే మన ప్రభుత్వం నీరు ఇస్తామని చెప్పిందో దాన్ని ఖచ్చితంగా అమలు చేయడం జరుగుతుంది అధ్యక్ష. అదేవిధంగా చూస్తే రైతులకు ఏదైతే ఉందో రైతులు బాగా ఇబ్బందుల్లో ఉన్నారు అధ్యక్ష. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి కానీ చూసుకున్నట్లయితే ధాన్యం అనే దానికి గత ప్రభుత్వం బకాయిలు పెట్టేసి వెళ్ళిపోతే కూడా ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం రాగానే బకాయిలు తీర్చడమే కాకుండా ఈ యొక్క ధాన్యానికి ఏదైతే ఉందో కొనుగోలు చేస్తున్న ధాన్యం మనకు నలభై ఎనిమిది గంటల్లో కూడా డబ్బులు వేస్తుంది మన ప్రభుత్వం. ఆ విధంగా రైతు చాలా సంతోషిస్తున్నాడు అధ్యక్ష. ఎందుకంటే ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వం జరిగినటువంటి వికాస పాలన చూస్తున్నారు. గతంలో విధ్వంస పాలన చూసాము, ఇప్పుడు వికాస పాలన చూస్తున్నామని చెప్పి ప్రతి రైతు ఆనందంతో ఉన్నాడు. ఈ సాగునీరుని కూడా సక్రమంగా అమలు చేసినట్లయితే రైతులు ఇంకా ఆనందంగా ఉంటారని చెప్పి నేను అనుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా చూస్తే గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో ఎన్నో ఇండస్ట్రీస్ మన రాష్ట్రానికి వచ్చి పెట్టుబడులు వచ్చి పెట్టుబడుల ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి అన్ని విధాలుగా ఒక ప్రాసెస్ జరిగితే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఈ యొక్క ఇండస్ట్రీస్ అన్ని బ్యాక్ వెళ్ళిపోవడం, కొత్త ఇండస్ట్రీస్ అనేది స్థాపన జరగకపోవడం జరిగింది అధ్యక్ష. ఖచ్చితంగా మన ప్రభుత్వంలో ఇప్పటికే లోకేష్ బాబు గారు కూడా చాలా పెద్ద ఎత్తున పనిచేస్తున్నారు. దీని మీద చంద్రబాబు నాయుడు గారి విజన్ మీద కూడా ప్రజలకు మంచి విశ్వాసం ఉంది. అదే ఇండస్ట్రీస్ని తీసుకొచ్చి ఉద్యోగ కల్పన కల్పిస్తారని చెప్పేసి నేను భావిస్తున్నాం అధ్యక్ష. ఎందుకంటే గతంలో కూడా చూస్తే మాకు రాజమండ్రిలో S T P I software technology parks of India అనేది సాఫ్ట్వేర్ కంపెనీ, గవర్నమెంట్ కంపెనీ వచ్చి చుట్టుపక్కల సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టాలని చెప్పేసి అనుకుంటే ఆ యొక్క ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల అది వెనక్కి వెళ్ళిపోవడం జరిగింది అధ్యక్ష. ఈ యొక్క లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఎస్టీపీఐని మళ్ళీ తీసుకొచ్చి తూర్పుగోదావరి జిల్లా పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కల్పిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా చూస్తే గత ప్రభుత్వంలో పూర్తిగా తాగునీరు అనే దాన్ని వాళ్ళు నిర్వీర్యం చేశారు అధ్యక్ష. మా కాన్స్టిట్యున్సీకి రెండు వందల పదిహేను కోట్లు జలజీవన మిషన్ ద్వారా జరిగితే ఇప్పటి వరకు ఒక్క చుక్క కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా అన్యాయం చేశారు అధ్యక్ష. మనం అప్పుడే ఇప్పుడు వచ్చిన తర్వాతే కొంత తాగునీరు సమస్య కొంత పరిష్కరిస్తున్నాము, దాన్ని పూర్తి స్థాయిలో పరిష్కరిస్తారని చెప్పి కోరుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా రోడ్లు, డ్రైనేజీలు లాస్ట్ గవర్నమెంట్లో ఏదైతే రూరల్ నియోజకవర్గాలు ఉన్నాయో ఎక్కడ కూడా రోడ్డు కానీ డ్రైనేజీలు కానీ వీధి లైట్లు కానీ సక్రమంగా పనిచేసిన పరిస్థితి లేదు అధ్యక్ష. ఈ యొక్క డిప్యూటీ సీఎం గారు ఎప్పుడైతే ఇక్కడ పంచాయతీల్ని నిర్వీర్యం జరగకూడదని చెప్పేసి చర్యలు తీసుకుని ఇప్పటికే నిధులు కేటాయించారు. అదేవిధంగా ఎన్ఆర్జీఎస్లో కూడా ఇచ్చారు. కానీ ఇప్పుడు బడ్జెట్లో కూడా అధిక నిధులు కేటాయించి పంచాయతీ వ్యవస్థని గాడిలో పెట్టడానికి ప్రయత్నిస్తున్నందుకు ఈ యొక్క పయ్యావుల కేశవ్ గారికి, ఆర్థిక శాఖ మంత్రి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చూస్తే మాకు అక్కడ సత్యసాయి డ్రింకింగ్ వాటర్ ఉంది అధ్యక్ష. దానికి కూడా బిల్లులు ఇవ్వకుండా ఐదేళ్ల కాలం పాటు కూడా పెండింగ్ పెట్టేసి అన్ని విధాలుగా వాళ్ళ జీతాలు లేకుండా చాలా ఇబ్బందులు పెట్టారు. మెయింటెనెన్స్ బిల్లులు ఇవ్వలేదు, అదేవిధంగా పోసిన రోడ్డు కాంట్రాక్ట్ బిల్లులు కూడా ఇవ్వలేదు. అన్ని విధాలుగా కూడా ఇబ్బంది పెడితే ఇప్పుడే స్టెప్ బై స్టెప్ క్లియర్ అవుతున్నాయి. ఈ యొక్క బడ్జెట్లో అధిక నిధులు కేటాయించి అది కూడా క్లియర్ చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను అధ్యక్ష. ముఖ్యంగా మాకు పురుషోత్తపట్నం ఎత్తిపోత పథకాల విషయంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య ప్రాజెక్ట్ వస్తే ఆ కాంపన్సేషన్ అనేది ఫైల్ పూర్తి చేసి ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిదిలో మన అప్పటి సీఎం చంద్రబాబు నాయుడు గారు, అప్పుడు ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడు గారు ఫైల్ చేసి జీవో ఇస్తే ఆ డబ్బులు ఇప్పటి వరకు కూడా చెల్లించకుండా వైసీపీ ప్రభుత్వం ఐదేళ్లు నిర్వీర్యం చేసింది అధ్యక్ష. ఇప్పుడు ఫైల్ కదిలట్టింది, వాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారు. ఇలాంటి వాటికి అన్నింటికి కూడా బడ్జెట్ క్లియర్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను అధ్యక్ష. ముఖ్యంగా చూస్తే మాకు ఇక్కడ విద్య, వైద్యం, సంక్షేమం అనే విధంగా అన్ని విధాలుగా కూడా అమలు చేయడానికి అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి బడ్జెట్ అని చెప్పేసి ప్రజలందరూ, ఆంధ్రులందరూ సంతోషిస్తున్నారు అధ్యక్ష. ఇలాంటి బడ్జెట్ రావడం అనేది గతంలో విధ్వంస పాలన జరిగితే ఒక మంచి వికాస పాలన జరిగి రెండు వేల నలభై ఏడు విజన్కి ఇది నాంది అని చెప్పి దీనికి మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, ఆర్థిక శాఖ మంత్రివర్యులు పయ్యావుల కేశవ్ గారికి, ఈ యొక్క మొత్తం వ్యవస్థని రన్ చేస్తున్నటువంటి యువ నాయకులు లోకేష్ బాబు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా అధ్యక్ష. ధన్యవాదాలు.